ఎవరైతే Rrb గ్రూప్ డిలో ఖచ్చితంగా మేము జాబ్ తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఈ స్ట్రాటజీని కానీ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా హండ్రెడ్ బై హండ్రెడ్ రాకపోయినా కూడా మీకు కన్ఫామ్గా జాబ్ వస్తుంది. కాబట్టి మీ దగ్గర టెన్ మినిట్స్ ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడగలిగితే ఈ స్ట్రాటజీని కానీ మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా జాబ్ మీదే. ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయండి చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్కరు బాగుపడాలి కాబట్టి ఎవరైతే Rrb గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into the video. జీకేకి at least మనము టూ అవర్స్ అనేది స్పెండ్ చేయాల్సిండేది కన్ఫామ్గా. మనం థర్టీ మినిట్స్ అనేది స్టాటిక్ జీకేకి, థర్టీ మినిట్స్ అనేది కరెంట్ అఫైర్స్కి, థర్టీ మినిట్స్ అనేది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్కి, థర్టీ మినిట్స్ అనేది క్విక్ రివిజన్ చేయాలి. ఇలా మనం డివైడ్ చేసుకొని చదవాలి. ఇప్పుడు మనం సిక్స్టీ డేస్ ప్లాన్లోకి వెళ్ళిపోయినట్టయితే మనం త్రీ ఫేజెస్గా డివైడ్ చేసుకోవాలి. ఫేజ్ వన్లో వచ్చేసరికి one to twenty days basics plus strong foundation build చేసుకోవాలి. ఫేజ్ టూలో ట్వంటీ వన్ నుంచి ఫార్టీ డేస్లో ప్రీవియస్ ఇయర్ మీద ఫోకస్ ఎక్కువ చేయాలి, స్పీడ్ ప్రాక్టీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఫేజ్ త్రీ వచ్చేసరికి ఫార్టీ వన్ నుంచి సిక్స్టీ డేస్ వరకు మాక్ టెస్ట్లు అనేది ఎక్కువ వేయాలి, మ్యారథాన్స్ అనేటివి ఎక్కువ వినాలి, చేయాలి. రివిజన్ అనేది మాత్రం కన్ఫామ్గా ఎవ్రీడే జరగాల్సిండేది. లాస్ట్లో కొన్ని టిప్స్ ఇస్తాను, అవి మాత్రం ఫాలో అయినారంటే ట్వంటీ బై ట్వంటీ ఈజీగా కొడతారు. ఇప్పుడు మనం డే ప్లాన్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ నేను డే ఇచ్చినాను, టాపిక్ ఇచ్చినాను, ఫోకస్ ఏరియా ఇచ్చేసిన. ఇక మీరేం చేయాల్సిన అవసరం లేదు, ఇది ఒకటి ఫాలో అయిపోయినారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి marks. First one to two డేస్లో ఇండియన్ హిస్టరీ, మోడర్న్ హిస్టరీ చదువుతారు. ఎక్కువ ఫోకస్ అనేది revolt of eighteen fifty seven, Gandhi era, freedom struggle, previous year questions అనేటివి చేస్తారనమాట. దాని మీద సింపుల్. ఇప్పుడు చెప్పే టాపిక్స్ అన్నీ మీకు హై వెయిటేజే అనమాట. నేను ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బేస్ చేసుకుని అలానే ఎన్టీపీసీ రీసెంట్గా జరిగినాయి కదా ఆ ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. ఇది కన్ఫామ్గా కరెక్టే కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో అయిపోండి. థర్డ్ ఫోర్త్ ఇండియన్ పాలిటీ మీద, కాన్స్టిట్యూషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దాంట్లో ప్రిమియబుల్, ఫండమెంటల్ రైట్స్, డిపిఎస్పి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫిఫ్త్ రోజు వచ్చేసరికి మనకి జాగ్రఫీ ఇండియా మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Rivers, states, capitals, physical divisions మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సిక్స్త్కి వచ్చేసరికి ఎకనామిక్ బేసిక్స్ మీద చూసుకోండి. R B I, banking terms, budget concepts మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సెవెంత్ రోజు వచ్చేసరికి current affairs July two thousand twenty five మీద ఎక్కువ ఫోకస్ చేయండి. నేషనల్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా అడుగుతారు. కరెంట్ అఫైర్స్ మాత్రం ఎవరే కానీ మిస్ చేయొద్దండి. ఎక్కువ two thousand twenty five current affairs ఎక్కువ అడిగినాడు మనకి. ఎయిత్ నైన్త్ వచ్చేసరికి హిస్టరీ మిడివల్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఢిల్లీ సుల్తానేట్, ముగల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి దీంట్లో. లెవెన్త్ వచ్చేసరికి జియోగ్రఫీ, వరల్డ్ జియోగ్రఫీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. కాంటినెంట్స్, ఓషియన్స్, ఇంపార్టెంట్ క్యాపిటల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ట్వెల్త్ వచ్చేసరికి ఎకనామిక్ స్కీమ్స్ మీద చూడండి. ఫోకస్ చేయాల్సిండేది గవర్నమెంట్ యోజనాస్ మీద, పావర్టీ మీద, అలివియేషన్ స్కీమ్స్ మీద. కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి June two thousand twenty five మీద ఎక్కువ చూసుకోండి. ఫోర్టీన్త్ రోజు రివిజన్ చేసి ఇప్పుడు దాకా చదివిండేటివన్నీ మాక్ టెస్ట్ అనేది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అనలైజ్ చేసుకోండి. అనలైజ్ చేసి ఏమైనా ఎర్రర్స్ ఉంటే అవి మళ్ళీ రిపీట్ కాకుండా చెక్ చేసుకోండి. డే ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్త్ వరకు మనం చూసినట్టయితే యాన్షియంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇండస్ వ్యాలీ మీద, మౌర్య, గుప్తా గురించి.
సెవెంటీన్త్ వచ్చేసరికి పాలిటీలో జ్యుడిషియరీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సుప్రీంకోర్టు గురించి, హైకోర్టు, సిజిఐ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎయిటీన్త్ జియోగ్రఫీలో మ్యాపింగ్ గురించి చూడండి. National parks, states map previous year questions చూడండి. నైన్టీన్త్ ఎకనామీ మీద ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ మీద చూడండి. W T O, I M F, World Bank. Twenty eighth current affairs చూసుకోండి. May two thousand twenty five sports, appointments, awards మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా అడుగుతాడు ఇది మాత్రము, ఎవరే కానీ మిస్ చేయొద్దండి. ట్వంటీ వన్ నాడు రివిజన్ చేయండి, దాని తర్వాత మాకు ఇవ్వండి. ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు ఎకనామీలో ఇండియన్ ఎకనామీ ఎక్కువ చూసుకోండి. ఫైవ్ ఇయర్స్ ప్లాన్ కానీ ఎన్ఐటిఐ ఆయోగ్ కానీ. ట్వంటీ ఫోర్త్ నాడు అమెండ్మెంట్స్ చూసుకోండి. ఖచ్చితంగా అడుగుతాడు ఈ questions, amendments, articles. Forty second, forty fourth, seventy three, seventy four amendments important అనమాట. ట్వంటీ ఫిఫ్త్ వచ్చి జియోగ్రఫీ చూసుకోండి. మిస్లేనియస్ మినరల్స్ కానీ అగ్రికల్చర్ మీద, ట్రాన్స్పోర్ట్ మీద చూసుకోండి. ట్వంటీ సిక్స్త్ నాడు హిస్టరీ మిక్స్డ్ చూసుకోండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ చేయండి ఆల్ ఎరాస్ మీద. Twenty seventh current affairs April two thousand twenty five మీద ఎక్కువ చూసుకోండి, నేషనల్, ఇంటర్నేషనల్. ట్వంటీ ఎయిత్ నాడు మార్క్ ఇవ్వండి. Twenty nine, thirty eighth awards బుక్స్లో భారతరత్న, పద్మ అవార్డ్స్, నోబెల్ ఆథర్స్ దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. థర్టీ ఫస్ట్ స్పోర్ట్స్లో మీరు ఒలింపిక్స్ గురించి, క్రికెట్ కప్స్ గురించి, ట్రోఫీస్ గురించి చూసుకోండి. మెయిన్గా రీసెంట్గా జరిగిన క్రికెట్ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. థర్టీ సెకండ్ మిస్లేనియస్ జీకే గురించి చూసుకోండి. ఇంపార్టెంట్ డేస్ కానీ నేషనల్ సింబల్స్ గురించి చూసుకోండి. మిక్స్డ్ టాపిక్స్ ఇన్ పాలిటీ గురించి చూసుకోండి. ఎలక్షన్ కమిషన్ కానీ, గవర్నర్ కానీ, సీఎంస్ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. ఏ సీఎం అయినా కూడా మీరు చెప్పగలగాలి. థర్టీ ఫోర్త్ వచ్చేసరికి మార్చ్ కరెంట్ అఫైర్స్ చూసుకోండి. థర్టీ ఫిఫ్త్ వచ్చేసి రివిజన్ చేసి మాకు ఇవ్వండి. Thirty sixth, seventh economy mixed topics మీద ఫోకస్ చేయండి. జిఎస్టీ కానీ ఇన్ఫ్లేషన్, బ్యాంకింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Thirty eighth defence and space మీద చూసుకోండి. ఇస్రో కానీ, డిఆర్డిఓ కానీ, మిసైల్స్ కానీ, శాటిలైట్స్ కానీ ఇవి రీసెంట్గా చాలా జరిగినాయి, అవన్నీ చెక్ చేయండి. థర్టీ నైన్త్ నేషనల్ స్కీమ్స్లో skill India, digital India, M N R E G A గురించి చూసుకోండి. Forty eighth February current affairs చూసుకోండి. Forty one revision plus mark ఇవ్వండి. ఇండియాలో ఫస్ట్ ఎవరు, ఇంపార్టెంట్ కమిటీస్ గురించి ప్రతి ఒక్కటి చూసుకోండి. Forty fourth government and world organizations గురించి చూసుకోండి. యుఎన్ కానీ, యుఎన్ఓ కానీ, ఊ కానీ, యునెస్కో కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి చూసుకోవాలి. నాటో కానీ. Forty five polity plus previous year questions మీద ఎక్కువ ఫోకస్ చేయండి, ముందు చదివిండేటివే. Forty sixth January current affairs చూసుకోండి. దాని తర్వాత ఫార్టీ సెవెంత్ రివిజన్ చేసి మాకు ఇవ్వండి. Forty eighth previous year practice చేయండి జీకే మీద. అది కూడా group D previous year questions, N T P C past previous year questions ప్రతి ఒక్కటి కవర్ అవ్వాలి. ఫిఫ్టీ ఎయిత్ నాడు వన్ లీనియర్స్ రివిజన్ చేయాలన్నమాట. అది లూసెంట్ అని ఒక బుక్ దొరుకుతుంది, దాంట్లో రివిజన్ చేయాలి ఖచ్చితంగా. అది కానీ చదివినట్టయితే మీరు ఖచ్చితంగా జీకేలో ట్వంటీ బై ట్వంటీ ఈజీగా సాధిస్తారు. Fifty one December current affairs చూసుకోండి.
ఫిఫ్టీ సెకండ్ మార్క్ ఇచ్చి రివిజన్ చేయండి. ఫిఫ్టీ త్రీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు హిస్టరీ ప్లస్ పాలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫిఫ్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ సెవెన్ వరకు ఎకనామీ మీద, జియోగ్రఫీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫిఫ్టీ ఎయిట్ నాడు నవంబర్ మీద కరెంట్ అఫైర్స్ చూసుకోండి. ఫిఫ్టీ నైన్ గ్రాండ్ రివిజన్ చేయండి. ఆల్ స్టాటిక్ జీకే కానీ కరెంట్ అఫైర్స్ మొత్తం అంతా రివిజన్ అయిపోవాలి ఫిఫ్టీ నైన్ నాడు. సిక్స్టీ ఎయిత్ నాడు ఫైనల్ మార్క్ అనేది ఇవ్వాలి. నేను ఇప్పుడు దాకా చెప్పిండేటి ఫాలో అయితే ఖచ్చితంగా మీకు అటెంప్ట్స్ ఎక్కువే ఉంటాయి, యాక్యురసీ కూడా ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు నేను టిప్స్ చెప్తానన్నా కదా, అవి చూసినట్టయితే మనకి ప్రీవియస్ ఇయర్ జీకే క్వశ్చన్స్ అనేటివి చాలా అంటే చాలా రిపీట్ అవుతాయి అనమాట గ్రూప్ డిలో. కాబట్టి లూసెంట్ జీకే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Daily last eight months current affairs ఖచ్చితంగా చదవాల్సిండేదే. ప్రతి సెవెంత్ డే మనకి రివిజన్ అనేది జరిగి మార్క్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిండేదే. ఇలా జనరల్ సైన్స్కి మినిమం అంటే మినిమం మనం త్రీ అవర్స్ అనేది కేటాయించాలి. త్రీ అవర్స్ అంటే biology one hour, physics one hour, chemistry one hour. మనం డే వన్ నుంచి ఫైవ్ వరకు ఏం చేయాలంటే సెల్ గురించి తెలుసుకోవాలి. ప్లాంట్ సెల్, యానిమల్ సెల్ గురించి, సెల్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, మొత్తం సెల్ గురించి తెలుసుకుని ఉండాలి బయాలజీలో. ఫిజిక్స్కి వచ్చేసరికి units and measurements, motion basics చూసుకోవాలి. కెమిస్ట్రీకి వచ్చేసరికి మ్యాటర్ అంటే ఏంది, స్టేట్స్ ఆఫ్ మ్యాటర్స్ ఎన్ని ఉన్నాయి, వాటి గురించి అంతా తెలిసి ఉండాలి. ఒక టాపిక్ అనేది మీరు చదివిన వెంటనే ఆ టాపిక్ యొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి చేయాలి. అది బయాలజీ అయినా, ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా మొత్తానికి సేమ్. ఇప్పుడు చెప్పిన టాపిక్స్ అనేటివి డే వన్ నుంచి ఫైవ్ వరకు అయిపోగొట్టేయాలి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మనము హ్యూమన్ డైజెస్టివ్ సిస్టమ్ గురించి, రెస్పిరేటరీ సిస్టమ్ గురించి, సర్క్యులేటరీ సిస్టమ్ గురించి తెలుసుకోవాలి. వర్క్, ఎనర్జీ, పవర్ గురించి తెలుసుకోవాలి. అటామిక్ స్ట్రక్చర్ గురించి తెలుసుకోవాలన్నమాట. లెవెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు human nervous system, sense organs, excretion గురించి తెలుసుకోండి. దాని తర్వాత హీట్, టెంపరేచర్, ఎక్స్పాన్షన్ గురించి తెలుసుకోండి. పీరియాడిక్ టేబుల్, ఎలిమెంట్స్ గురించి తెలుసుకోండి. నేను R R B Group D previous year క్వశ్చన్స్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. అలానే ఎన్టీపీసీ, యూజీ ప్రతి ఒక్క దాంట్లో ఇచ్చిన క్వశ్చన్స్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్స్ మాత్రం ఎవరే కానీ మిస్ చేయొద్దండి. లాస్ట్లో కొన్ని టిప్స్ చెప్తాను, అవి మాత్రం మిస్ అవ్వద్దండి. సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు human reproductive system, hormones, genetics, light reflection, refraction, lenses, acids, bases, salts అనమాట. ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. మెయిన్గా మనకి ఖచ్చితంగా అడిగేటువంటి హార్మోన్స్ గురించి అడుగుతాడు. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ప్లాంట్ ఫిజియాలజీ గురించి, అంటే ఏంటో కాదు, ఫోటోసింథసిస్ కానీ, రెస్పిరేషన్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ ప్రతి ఒక్క దాని గురించి తెలిసి ఉండాలి. Sound, waves, speed of sound గురించి తెలుసుకోండి. మెటల్స్ గురించి, నాన్ మెటల్స్ గురించి తెలుసుకోండి. ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఎయిత్ వరకు nutritions in plants, animals, diseases అనేటివి చాలా ఇంపార్టెంట్. ప్లాంట్, యానిమల్కి కానీ హ్యూమన్ డిసీజెస్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫిజిక్స్లో electricity, Ohm's law, magnetism, chemical reactions, equations చూసుకోండి. థర్టీ వన్ నుంచి థర్టీ ఫైవ్ వరకు ecology, environment, pollution, food chain, gravitation, pressure, Archimedes principle, carbon and its compounds చూసుకోండి. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ వరకు విటమిన్స్, విటమిన్స్ చాలా ఇంపార్టెంట్. విటమిన్స్ ఎవరే కానీ వదలొద్దండి, విటమిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హార్మోన్స్ చూసుకోండి, బయోటెక్నాలజీ బేసిక్స్ చూసుకోండి. మోడర్న్ ఫిజిక్స్లో radio activity, nuclear, semiconductors, semiconductors నుంచి అడుగుతాడు క్వశ్చన్స్ అనేటివి. సొల్యూషన్స్, మిక్చర్స్ చూసుకోండి. ఫార్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు బ్లడ్ గ్రూప్స్, ఇమ్యూనిటీ, వ్యాక్సిన్స్ గురించి చూసుకోండి. వర్క్ పవర్, ఎనర్జీ కన్వర్షన్ గురించి అడుగుతాడు questions. Important component in daily life గురించి తెలుసుకోండి. ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు plant kingdom, animal kingdom classification గురించి చూసుకోండి. హీట్ అండ్ థర్మోడైనమిక్స్ అనేది రివిజన్ చేయండి. పీరియాడిక్ టేబుల్, ట్రెండ్స్ దాని గురించి రివైజ్ చేయండి. ఇప్పుడు దాకా చేసిన టాపిక్స్ అన్ని మిక్స్డ్ పీవైక్యూస్ అనేటివి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు ఇంపార్టెంట్ సైంటిస్ట్ డిస్కవరీస్ గురించి చూసుకోండి. ఫిజిక్స్ ఫార్ములా రివిజన్ చేయండి, కెమిస్ట్రీ ఫార్ములా రివిజన్ చేయండి. ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ అనేది ఇవ్వండి జనరల్ సైన్స్ మీద. ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ ఎయిత్ వరకు క్విక్ రివిజన్ చేయండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేటివి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మొత్తం అన్ని ఫార్ములాను, డయాగ్రామ్స్ రీక్యాప్ చేసుకోండి. కెమికల్ రియాక్షన్స్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ రియాక్షన్ యొక్క ఈక్వేషన్స్ అనేటివి చూసుకోండి. High weightage previous year questions revision చేయండి. నేను ఇప్పుడు దాకా చెప్పా కదా, అవన్నీ రివైజ్ చేయండి. Five full length mock test ఇవ్వడానికి ట్రై చేయండి ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ ఎయిత్ వరకు. మనకి వెయిటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. బయాలజీకి ఎక్కువ ఫోకస్ చేయండి. టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ దాని నుంచే వస్తాయి. హ్యూమన్స్ సిస్టమ్స్ మీద, డిసీజెస్ గురించి, ఎకాలజీ గురించి చాలా ఇంపార్టెంట్. ఫిజిక్స్లో చూసినట్టయితే ఫార్ములాస్ అనేటివి చాలా చూసుకోండి ప్రతి ఒక్కటి. బేసిక్ లైట్, సౌండ్, ఎలక్ట్రిసిటీ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. కెమిస్ట్రీకి వచ్చేసరికి త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అడుగుతారు. పీరియాడిక్ టేబుల్ మీద ఎక్కువ అడుగుతాడు. Acids, bases, daily life chemistry గురించి అడుగుతాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని బేస్ చేసుకుని ఎక్కువ చదవండి. టు ఫైవ్ డేస్లో మనకి కోడింగ్, డీకోడింగ్ మీద ఖచ్చితంగా అడుగుతాడు క్వశ్చన్స్ అనేటివి. డైరెక్షన్ సెన్స్ మీద వన్ టు టూ క్వశ్చన్స్ వస్తాయేమో కానీ కోడింగ్, డీకోడింగ్ మీద నంబర్ మీద వస్తాయి, లెటర్ మీద వస్తాయి. ఖచ్చితంగా త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అయితే ఈజీ అంటే ఈజీగా అడుగుతాడు. కాబట్టి వన్ టు ఫైవ్ డేస్లో ఈ టాపిక్స్ అనేటివి చేసి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి కన్ఫామ్గా చేయండి. ఏంటి first R R B group D previous year questions చేయండి. దాని తర్వాత ఎన్టీపీసీ రీసెంట్గా ఎగ్జామ్స్ అనేటివి జరిగినాయి కదా, అందులో వచ్చిన క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేయండి కన్ఫామ్గా. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మనకి బ్లడ్ రిలేషన్స్, ర్యాంకింగ్ అన్న ఆర్డర్, దీని బేస్ మీద క్వశ్చన్స్ అనేటివి ఖచ్చితంగా వస్తాయి. లెవెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు సిలోజేమ్స్ మీద, వెన్ డయాగ్రామ్స్ మీద అడుగుతాడు. నేను ఇప్పుడు చెప్పే టాపిక్స్ అన్ని హై వెయిటేజే, ఖచ్చితంగా అడిగేటివే. సిక్స్టీయత్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు అనాలజీ మీద ఖచ్చితంగా అడుగుతాడు. క్లాసిఫికేషన్ కూడా కన్ఫామ్గా అడుగుతాడు. Odd one out. Alphabet test అనేది కొద్దిగా మోడరేట్ టాపిక్ అనమాట. అడిగితే అడుగుతాడు, లేదంటే లేదు. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు సిరీస్ అనేటివి చూసుకోండి. నంబర్ సిరీస్ కానీ, ఆల్ఫాబెట్ సిరీస్ కానీ, మిక్స్డ్ సిరీస్ అని ఈ టాపిక్స్ నుంచి కన్ఫామ్గా వస్తాయి క్వశ్చన్స్ అనేటివి. మిక్స్డ్ టర్మ్స్ ఇన్ సిరీస్ అనేది మోడరేట్ టాపిక్. ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఎయిత్ వరకు పజిల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అడుగుతాడు సర్కులర్ మీద కన్ఫామ్గా వస్తుంది క్వశ్చన్ ఒకటి. అది ఏ షిఫ్ట్ అయినా కూడా సర్కులర్ మీద కన్ఫామ్గా క్వశ్చన్ అనేది ఈజీగా బిల్డ్ చేసి ఇస్తాడు. అది మీరు ఫిక్స్ అయిపోయి చదువుకోండి పజిల్ అనేది. నేను ఇక్కడ ప్రీవియస్ ఇయర్ గురించి చెప్పడం లేదు, ప్రతి ఒక్క రోజు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కన్ఫామ్గా చేయాల్సిండేది. థర్టీ వన్ నుంచి థర్టీ ఫైవ్ వరకు mathematical operations, equations based reasoning మీద ఎక్కువ ఫోకస్ చేయండి. స్టేట్మెంట్, అజంప్షన్స్ అనేటివి కొద్దిగా బేసిక్గా అడుగుతాడు, ఈజీగా చేయగలుగుతారు మీరైతే. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు నాన్ వర్బల్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మిర్రర్ ఇమేజెస్ కానీ, వాటర్ ఇమేజెస్ కానీ, paper folding, cutting moderate topic అడుగుతా అడుగుతాడు, లేదంటే లేదు. కానీ మిర్రర్ ఇమేజ్ అనేది ఖచ్చితంగా అడుగుతాడు. ఫార్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ఎంబెడెడ్ ఫిగర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దాని తర్వాత ఫిగర్ సిరీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. డైస్ అండ్ క్యూబ్స్ మీద బేసిక్ తెలిస్తే చాలు, మీరు డైరెక్ట్గా పెట్టేస్తారు ఆన్సర్. ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ ఎయిత్ వరకు క్యాలెండర్, క్లాక్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా అడుగుతాడు. డైరెక్షన్ అండ్ ర్యాంకింగ్ రివిజన్ అనేది కొద్దిగా మోడరేట్ టాపిక్, అడుగుతా అడుగుతాడు, లేదంటే లేదు. కానీ రీసెంట్గా Rrb ఎన్టీపీసీ పేపర్స్ చూసినట్టయితే మనకి ర్యాంకింగ్ మీద ఖచ్చితంగా అడిగినాడు క్వశ్చన్స్ అనేటివి, డైరెక్షన్స్ మీద కూడా అడిగినాడు క్వశ్చన్స్. ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు రివిజన్ చేయండి. Coding, decoding, blood relations, syllogisms, series, non verbal topics కూడా ఈజీగా చేసేయగలుగుతారు మీరు. ఇవి రివిజన్ చేసిన తర్వాత two full length mock test అనేది ఇవ్వండి. మాక్ టెస్ట్ ఇచ్చిన వెంటనే అనలైజ్ చేసుకుని, అనలైజ్ చేసిన తర్వాత ఏవైతే రాంగ్ ఆన్సర్స్ ఉన్నాయో అవన్నీ ప్రతి ఒక్కరూ ఒక నోట్బుక్లో రాసుకోండి. అవి మళ్ళీ రివైజ్ చేయడానికి ట్రై చేయండి. ఏవైనా అలాంటి టాపిక్స్ నుంచి అలాంటి సేమ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు రిపీట్ కాకూడదు అనమాట మిస్టేక్. ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ ఎయిత్ వరకు మనకి షార్ట్ కట్ కీస్ చూసుకోండి, ఫార్ములాస్ రీక్యాప్ చేయండి, మిక్స్డ్ పజిల్స్ మీద ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Five full length mock test అనేది కన్ఫామ్గా ఇవ్వండి. మీరు జస్ట్ రీజనింగ్కి వన్ అవర్ ఇస్తే సరిపోతుంది మనకి పర్ డేకి. ఎక్కువ కూడా ఎక్కువ శ్రమ పడొద్దండి రీజనింగ్ మీద. కానీ ఈజీగా వన్ అవర్లో మీరు థర్టీ బై థర్టీ ఈజీగా సాధిస్తారు. దీంట్లో మనకి రీజనింగ్ అనేది ఈజీగా అడుగుతాడు, కానీ మనకి మెయిన్గా అడిగేది జీకేలో టఫ్ అడుగుతాడు, కన్ఫామ్గా గుర్తుపెట్టుకోండి. మనకి ర్యాంక్ డిసైడ్ చేసేది అయితే జీకేనే. మ్యాథ్స్ చేయగలుగుతారు, రీజనింగ్ చేయగలుగుతారు, అలానే జిఎస్ కూడా చేయగలుగుతారు. టెన్త్ వాళ్ళు కూడా చాలా ఈజీగా చదివింటారు కాబట్టి జిఎస్ అనేది ఈజీగా చేయగలుగుతారు. జీకేలో దొరికిపోతారు అందరూ, కాబట్టి జీకే మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా జాబ్ మీదే. ఎగ్జామ్స్ అనేటివి సెవెంటీన్త్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. సిక్స్టీ డేస్ ప్లాన్ అనేది ఇచ్చాను. దాని తర్వాత టెన్ డేస్ ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ మనకి వెయిటేజ్ చూసినట్టయితే మ్యాథమెటిక్స్కి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనమాట. మనకి ఉండేది నైంటీ మినిట్స్. నైంటీ మినిట్స్లో మనకి మ్యాక్సిమం థర్టీ మినిట్స్ మ్యాథమెటిక్స్కి ఇవ్వడానికి ట్రై చేయాలి. ఇక్కడ ఉండే ఫోర్ సబ్జెక్ట్స్లో మ్యాథమెటిక్సే చాలా కష్టం ఉండేది కాబట్టి థర్టీ మినిట్స్ ఈజీగా తీసుకుంటుంది. మ్యాక్సిమం మనకి థర్టీ మినిట్స్ లోపల మ్యాథమెటిక్స్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎప్పుడే కానీ మనం టార్గెట్ అనేది ట్వంటీ ఫైవ్ బై ట్వంటీ five పెట్టుకుంటే అట్లీస్ట్ మనకి ట్వంటీ టూ ప్లస్ అనేది వస్తుంది. కాబట్టి టార్గెట్ అనేది ఎక్కువ పెట్టుకోండి. ప్లాన్లోకి వెళ్ళిపోయినట్టయితే మనకి డే వన్ నుంచి ఫైవ్ వరకు number system, divisions rule, L C M, H C F దీని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి.
అలానే బేసిక్ ఆల్జిబ్రా గురించి తెలుసుకోవాలి కాన్సెప్ట్ అనేది. దాని తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి సాల్వ్ చేయాలి. వన్ టు ఫైవ్ డేస్లోనే అయిపోవాలి ఇదంతా. దాని తర్వాత సిక్స్ నుంచి టెన్ వరకు మనకి ఏం చేయాలంటే simplification, approximation, surds and indexes అనమాట. జామెట్రీ బేసిక్స్ చూసుకోవాలి, లైన్స్ కానీ యాంగిల్స్ కానీ. దాని తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి చేయాలి. మనకి లెవెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు మనకి percentages, profit and loss, discount మీద ఎక్కువ ఫోకస్ చేయండి. కోఆర్డినేట్ జామెట్రీ బేసిక్స్ చూసుకోండి. మాక్ టెస్ట్ అనేది అర్థమెటిక్ బేస్ మీద ఇచ్చేయండి మాక్ టెస్ట్. సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు మనకి రేషియో అండ్ ప్రపోర్షన్, పార్ట్నర్షిప్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మెన్సురేషన్, టూ డీ జామెట్రీ మీద ఫోకస్ చేయండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్కువ చూసుకోండి. నేను ఇక్కడ చెప్పేటివన్నీ ఊరికనే చెప్పడం లేదు, హై వెయిటేజ్ టాపిక్స్ మాత్రమే చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు వినండి. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు simple interest, compound interest, three D mensuration చూసుకోండి. జామెట్రీ మీద మాక్ టెస్ట్ ఇవ్వండి. ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ వరకు యావరేజెస్, మిక్చర్ అండ్ అలిగేషన్స్ మీద చూసుకోండి. ట్రిగ్నోమెట్రీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇది మాత్రం మిస్ చేయకండి, కన్ఫామ్గా అడుగుతాడు క్వశ్చన్స్ అనేటివి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్కువ చేయండి ట్రిగ్నోమెట్రీ మీద. థర్టీ వన్ నుంచి థర్టీ ఫైవ్ వరకు time and work, pipes and systems మీద చూసుకోండి. ట్రిగ్నోమెట్రీ అప్లికేషన్స్ మీద చూసుకోండి, హైట్స్ అండ్ డిస్టెన్స్ మీద, దాని మీద మార్క్ అనేది ఇవ్వండి. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ వరకు time, speed, distance, boats, trains మీద ఎక్కువ ఫోకస్ చేయండి. కోఆర్డినేట్ జామెట్రీ అనేది రివిజన్ చేసుకోండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫస్ట్ ఇవన్నీ చేయాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ చేసిన తర్వాతనే దాని తర్వాత ఇవి చేయండి, ఎందుకంటే ఇది సింపుల్, ఇది అడ్వాన్స్. ఇలా ఇచ్చాను. ఇవన్నీ ఎక్కువ బేస్ చేసుకోండి దేని మీద అంటే R R B group D previous year questions మీద, అలానే RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అనేటివి జరిగినాయి కదా ఇప్పటి వరకు, అవన్నీ బేస్ చేసుకుని చెప్తున్నాను అనమాట. ఈ వెయిటేజ్ అనేది ఫార్టీ వన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ఆల్జిబ్రా మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దాని తర్వాత జామెట్రీ రివైజ్ చేయండి. ఇక్కడ స్టాటిస్టిక్స్ అనేటివి చూసుకోండి. వస్తే ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్లు వస్తాయన్నమాట, ఖచ్చితంగా చూసుకుంటే బెటర్. దాని తర్వాత full length arithmetic mock test అనేది ఇవ్వండి. మనకి ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు పర్మిటేషన్స్, కాంబినేషన్స్ బేసిక్స్ చూసుకోండి. ప్రాబిలిటీ మీద చూసుకోండి, మెన్సురేషన్ మీద చూసుకోండి, డేటా ఇంటర్ప్రిటేషన్ మీద టేబుల్స్, గ్రాఫ్స్ చూసుకోండి అండి. దాని తర్వాత మిక్స్డ్ టాపిక్స్ మీద ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేటివి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు మనకి రివిజన్ చేయండి. Percentages, ratio and proportion, simple interest, compound interest, profit and loss. రివిజన్లో వచ్చేసరికి ట్రిగ్నోమెట్రీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, ఆల్జిబ్రా మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయండి. డేటా హ్యాండ్లింగ్ రివిజన్ చేయండి. Two full length mock test అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. మనకి ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ వరకు ఫైనల్ టెన్ డేస్ అనమాట. దేనికి ఇప్పుడు దాకా చదివి ఉండేటివన్నీ రివైజ్ చేసుకోవడానికి మాత్రమే. ఫార్ములా అనేది రీక్యాప్ చేసుకోండి. షార్ట్ కట్ ట్రిక్స్ ఏమన్నా ఉంటే ప్రాక్టీస్ చేయండి. ప్రీవియస్ ఇయర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా టఫ్గా ఉంటే అవన్నీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. Five full length mock test అనేది కంపల్సరీ ఇవ్వాలి. దీని తర్వాత మీకు ఎగ్జామ్ డేట్ వరకు టైం అనేది ఉంటుంది. మొత్తం ఓవరాల్ సిలబస్ అంతా అయిపోయినట్టే. మీరు మ్యాక్సిమం పర్ డేకి ఫోర్ అవర్స్ అనేది ఖచ్చితంగా కేటాయించాలి యాప్టిట్యూడ్కి. సిక్స్టీ నుంచి మీ ఎగ్జామ్ వరకు మీరు మాక్ టెస్ట్ ఇస్తూనే ఉండాలి డైలీ.
మాక్ టెస్ట్ ఇవ్వాలి, మాక్ టెస్ట్ని అనలైజ్ చేసుకోవాలి. ఏమన్నా మిస్టేక్ చేసి ఉంటే ఎర్రర్ లాగ్లో రాసుకోవాలి. రాసుకుని ఉండే దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట ఎప్పుడైనా కూడా. ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా మీకు twenty five by twenty five ఈజీగా వస్తాయి. Twenty five by twenty five రాకపోయినా కూడా మినిమం అంటే మినిమం మీకు ట్వంటీ ప్లస్ అనేది ఈజీగా సాధిస్తారు. మీరు దీన్ని ఫాలో అవుతున్నారా లేదా అనేది కమెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఏమైనా టాపిక్స్ అనేవి మిస్ చేసినానేమో కమెంట్ రూపంలో తెలపండి. ఈ పీడిఎఫ్ కానీ మీకు కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరన్నా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే Rrb గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.